డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. డాక్టర్ బిఆర్అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో అంబరాన్నంటిన తెలుగుదేశం పార్టీ నలభై మూడో ఆవిర్భావ దినోత్సవ సంబరాలు. తెలుగుదేశం పార్టీ నలభై మూడో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రామచంద్రపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ పతాకాన్ని ఎగరవేసిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్. స్వర్గీయ ఎన్టీఆర్ చేతుల మీదుగా పార్టీ ఆవిర్భవించి, దార్శికనేత, స్వర్ణాంధ్ర రథసారథి, ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలో తీర్చుదిద్దుకుని జాతీయస్థాయిలో విరాజిల్లుతున్న తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పార్టీ నేతలకు, కార్యకర్తలకు, అభిమానులకు మంత్రి సుభాష్ శుభాకాంక్షలు తెలియజేశారు. పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ నాయకులకు ఘనంగా సన్మానించారు.
సుభాష్ గారి నాయకత్వం, సత్య గారి నాయకత్వం, సత్య గారి నాయకత్వం, జై తెలుగుదేశం. లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
మరి ఈ రోజున ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఎప్పుడు గెలిచినా సరే రెండు వేలు మూడు వేలతోనే గెలిచేవారు. కానీ గత నాయకుల రౌడీయిజం వల్ల, వాళ్ళ మాటల వల్ల రెట్టింపు ఉత్సాహంతో నాకు తెలిసి రెండు వందల మంది కార్యకర్తలు మాత్రమే మిగిలిన వైనంలో స్టార్టింగ్ లో అక్కడి నుంచి పోరాడి వందల వేలు అయ్యాయి, వేలు లక్షలు అయ్యాయి. ఈ రోజు నాకు రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఇరవై ఏడు వేలు మెజార్టీ ప్రసాదించిన తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీ ఈ నలభై ఏడు నలభై మూడు సంవత్సరాల నుంచి కూడా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా సరే ఎప్పుడు కూడా ముఖ్యంగా నేను ఒకటే చెప్పదలిచాను, నారా చంద్రబాబు నాయుడు గారిని ఉదాహరణగా తీసుకోవాలి. ఆయన మీద ఒక్క ఫ్యాక్షనిస్ట్ కేసు కానీ ఒక అవినీతి కేసు కానీ లేని వైనం. మొన్న ఏదో ప్రయత్నించారు పాపం, వెంటనే బెడస కొట్టింది. ఏదైతే యాభై నాలుగు రోజులు ఆయన్ని అక్రమంగా ఉంచారో దానికి మళ్ళీ శాశ్వతంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రాకుండా జరిగిందని చెప్పి ఆ ఒక్క చర్య వల్ల అధికారంలో రాకుండా ఉంటదని చెప్పి మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. ప్రజలందరూ ఇంకా కోసం ప్రాణాలు అర్పించినా లేకపోతే ప్రాణాలు ఒడ్డినా ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు నన్ను ఉన్నతమైన స్థానంలో నుంచి ఈ రామచంద్రపురం నియోజకవర్గ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రెండు ప్రత్యర్థులు కలిసినా సరే వాళ్ళు ధీటుగా జవాబు చెప్పి మరి ప్రజల చేతిలోకి ఒక ఉద్యమంలా తీసుకుని మనం కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడ ఒక ఓటు పోకుండా ఇరవై ఏడు వేలు మెజార్టీ ప్రసాదించిన తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుగుదేశం కార్యకర్తల నాయకులకి అందరికీ. Thank you.